Hello friends, good morning. నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. So ఇవాళ అయితే నేను జిప్సీ వేనీస్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. నాకు నా క్లయింట్కి ఒక చిన్న ఆర్డర్ ఉంది. మొత్తం బ్రైడ్వి కొన్ని వేనీస్, ఇంకా డెకరేటెడ్ కోకోనట్, గరిక ముంతలు, కొబ్బరి బొండం, ఇవన్నీ ఎవ్రీథింగ్ బ్రైడ్కి ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ అయితే ఆర్డర్ ఇచ్చిందనమాట. సో నేను ఇప్పుడైతే అవి రెడీ చేస్తున్నాను. ఇవన్నీ ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయితే నేను డెలివరీ చేయాల్సి ఉంది. సో అందుకోసం అయితే చేస్తున్నాను. ఈ వేనీస్ అయితే నేను ఇప్పుడు చేసేసాను అండ్ స్ప్రే చేస్తున్నాను. మనం ఇది స్ప్రే చేశాక దాన్ని కొంచెం డ్రై అవ్వడానికి టైం ఇవ్వాలన్నమాట. లేకపోతే మనము హెయిర్లో పెట్టగానే మళ్ళీ ఆ గోల్డ్ కలర్ అంటితే అది పోవడానికి కొంచెం టైం పట్టేస్తుంది. సో అందుకోసం వాళ్ళు ఆర్డర్ చేసిన ఒక 6 అవర్స్ ముందు అయితే స్ప్రే చేస్తాను. ఆఫ్టర్ 6 అవర్స్ నేనైతే అవి డెలివరీ చేస్తాను అనమాట. దానికన్నా ముందైతే అసలు డెలివరీ చేయను, ఎందుకంటే మనం ఏ చేసినా అది పర్ఫెక్ట్గా ఉండాలి. సో అందుకోసం ఇదైతే ఇంకొక సెట్. అది జస్ట్ ఒక వేణి ఒకసారి పెట్టుకోవడానికి. అండ్ ఈ బంచెస్ వచ్చేసి నేను ఫ్లవర్స్తో చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా రియల్ ఫ్లవర్స్. సో నాకు క్లయింట్ వచ్చేసి గోల్డ్ ఇంకా రెడ్ కలర్లో అడిగింది. సో వాటితో నేను ప్రిపేర్ అయితే చేస్తున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ డ్రై అవ్వాలి. ఎర్లీ మార్నింగ్ నేనైతే పే వాళ్ళకి సెండ్ చేయాలి కాబట్టి పక్కన పెట్టేశాను. వీటి చూడండి, మొత్తం నా ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్, గ్లూ అన్నీ ముందేసుకుని ఒక ఆట అయితే ఆడుతున్నాడు అనమాట. నా పెయింటింగ్స్, బ్రషెస్ ప్రతి ఒక్కటి కూడా అన్నీ పాడు చేసేస్తున్నారు. స్టిల్ ఇప్పటికీ కూడా వాడికి ఫుడ్ తినిపిస్తే నేను నా బ్రషెస్ ఇవ్వాలి, ఏదో ఒక పెయింటింగ్ మాత్రం అయిపోగొట్టుకోవాలి, అలా ఉంది. నార్మల్గా పిల్లలు ఏ టీవీ పెడుతూనో లేకపోతే ఫోన్ ఇస్తేనో లేదా ఏవైనా యాక్టివిటీస్ చేపిస్తేనో ఏదో ఒకటి చూపిస్తేనో తింటారు. వీడు మాత్రం ఎంతైనా నా కొడుకు కదా, మరి నా కొడుకు అంటే ఆ మాత్రం ఉండకపోతే ఎలా అండి, అంతే కదా. సో అందుకోసం అక్కడ వాడి ఎదురుగా ఉన్న పెయింటింగ్స్ అనేసి ఆ డబ్బాలు అన్నీ కింద వేసేసి అలా ట్రై చేస్తాడనమాట. సో ఇప్పుడు నేను వీడి హ్యాండ్ కాస్టింగ్ ఇంకా ఫ్రూట్ కాస్టింగ్ అయితే చేస్తున్నాను. ఇది నేను ఇంట్లోనే చేస్తున్నాను, బయట కొనాలి అనేసి అనుకోలేదన్నమాట. నేను సెల్ఫ్గా చేసుకోవాలనేసి చేస్తున్నాను. ఏం లేదండి, జస్ట్ మైదా పిండి తీసుకొని అది నేను ఒక 1 kg తీసుకున్నాను. 1 kg తీసేసుకొని చాలా మెత్తగా ఎక్కువ వాటర్ వేసేసి అలా మెత్తగా సెట్ చేసేసి ప్రింట్ అయితే తీసుకున్నాను అనమాట. వీడు వీళ్ళ డాడీ ఇద్దరు ఎక్కడికో బయటికి వెళ్ళేసి రౌండ్ అలా తిరిగేసి వస్తారు. డైలీ ఇంక ఇదే పని అనమాట. చెప్తున్నాను నేను ఎవ్రీ వీడియోలో. అలా తిప్పకపోతే వాళ్ళ డాడీకి మనశ్శాంతి ఉండదు, అలా వాడు తిరగకపోతే మాకు మనశ్శాంతిగా ఉండనివ్వడు అనమాట. సో అందుకోసం అలా రౌండ్గా తిరిగేసి అయితే వస్తున్నారు. నేనేమో పైనుండి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇందాక నేను ఆ మైదా పిండితోని వాడి ఫుడ్ కాస్టింగ్ అయితే తీసుకున్నాను కదా. సో దాంట్లో నేను జస్ట్ నార్మల్గా మనము ఈ మౌల్డింగ్ పౌడర్ అవి ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకుంటే 600 అరౌండ్ ఉంది. బట్ మనం ఇలా చేసుకుంటే కనుక ఒక 50 రూపీస్ మైదా, ఒక 30 రూపీస్ మనకి ఏమంటారు ఇది పౌడర్ వచ్చేస్తుంది, కాస్టింగ్ పౌడర్.
సో మనం ఏంటంటే ఆ మౌల్డింగ్ పౌడర్ మనకి బయట ఎక్కడ దొరకదు, బల్క్లో మనం బుక్ చేసుకోవాలి. నేను చాలా చోట్ల ట్రై చేశాను. సో వీటిది నేను మైదా పిండిలో వీటి ఫుట్ ప్రింట్స్ అయితే ఇలా తీసుకున్నాను అనమాట, చాలా మెత్తగా పెట్టేసి. అండ్ నేను ఇందులో పిఓపి వేసాను. పిఓపి వేసేసి ఒక వన్ డే ఉంచితే, వన్ డే కూడా అక్కర్లేదు, ఒక హాఫ్ డే ఉంచితే మనకి మౌల్డింగ్స్ అయితే ఇలా వచ్చాయన్నమాట. సో దక్షిది ఒక హ్యాండ్ ఒక లెగ్ అయితే తీసాను నేను. ఫ్రేమ్లో ఒక్క హ్యాండ్ ఒక్క లెగ్గే పడుతుంది, అలాంటి ఫ్రేమ్ తెచ్చుకున్నాను కాబట్టి. సో నేను ఇది ఇలా సెట్ చేశాను. సో ఏమవుతుందంటే ఇంకా మనకి ఫుట్ ప్రింట్స్ ఇదంతా బయటకు వచ్చేసాక ఆ పిన్ అంతా తీసి పడేసుకోవడమే. పడేసుకుని వీళ్ళ మన ముద్రలు అనేవి కనిపిస్తాయి కదా, సో ఆ ముద్రల్ని నేను ఇలా జస్ట్ హైలైట్ చేస్తున్నాను అనమాట బ్లేడ్తో. అది చాలా నీట్గా మనం ఇంట్లోనే చక్కగా ఎక్కువ వేలు వేలు ఖర్చు పెట్టుకోకుండా హాయిగా ఇలా చేసుకుంటే మనం చేసుకున్నామన్న ఆనందం ఉంటుంది. అలాగే అవి మనకు ఎలా కావాలో అలా సెట్ చేసుకోవచ్చు. కాకపోతే అంత క్లియర్ రావు, బట్ వాడి ఫుట్ ప్రింట్ హ్యాండ్ ప్రింట్ మాత్రం మనం క్లియర్గా మనం దాన్ని డీటెయిలింగ్ చేసుకోవడంలోనే ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదంతా కూడా నేను మళ్ళీ దీనికి ఫ్రేమ్ని ఎలా సెట్ చేస్తాను అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇదన్నమాట వాడి ఫుట్ ప్రింట్ ఇంకా హ్యాండ్ ప్రింట్. సో ఇదంతా మొత్తం నేను కాస్టింగ్ చేశాక పెయింట్ అదంతా వేసి నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను మీకు. సో ఫ్రెండ్స్కి ఈ రోజుకైతే ఇది నా వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇదైతే నాది మా హస్బెండ్ది హ్యాండ్. సో ఇది మాత్రం నేను కాస్టింగ్ పౌడర్తో చేశాను, బట్ నాకు అంత డీటెయిలింగ్గా అనిపించలేదు. సో ఇప్పటికైతే నేను చాలా టైర్డ్గా అయిపోయాను, ఎందుకంటే ఇంకా మిగతా ఆర్డర్స్ కూడా ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ డెలివరీ ఇవ్వాలి కాబట్టి ఇప్పటికి నా వర్క్ ఇదైతే నేను కంప్లీట్ చేసేసుకుని కాసేపు పడుకొని మళ్ళీ మార్నింగ్ లేసి ప్యాకింగ్ చేసి వాళ్ళకి డెలివరీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు వెళ్ళి తీసుకెళ్ళి ఇస్తారనమాట. లేదా నేనే తీసుకెళ్ళి ఇవ్వడమో ఏదో ఒకటి సెట్ చేసుకోవాలి ఇంకా. సో ఫ్రెండ్స్కి ఈ రోజుకి ఇదైతే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.